Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఎప్పట్లాగే మనం ఈ వీడియోలో కూడా మనం ప్రతిరోజు చేస్తున్న పనులు, వాటినే మనం క్రియలు అంటాం. ఈ క్రియల్ని హిందీలో అలాగే ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసుకుంటూ, అలాగే వాటి మీద ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూస్తూ చక్కగా హిందీ ఇంగ్లీష్ నేర్చేసుకుంటున్న మన ఈ సిరీస్లో మరొక వర్బ్తో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈ వర్బ్ ఏంటి అంటే వ్రేల్లాడుట. ఏంటిది? వ్రేల్లాడుట. ఈ వ్రేల్లాడడాన్ని ఇంగ్లీష్లో హ్యాంగ్ అంటారు, హిందీలో లటక్నా అంటారు. హ్యాంగ్ ఇంగ్లీష్లో, లటక్నా హిందీలో. అలాగే ఇంగ్లీష్లో hang verb first form, hung past form, hung past participle, hanging continuous tense. అలాగే హ్యాంగ్స్ ప్రజెంట్ టెన్స్లో థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు హ్యాంగ్స్. సో ఈ విధంగా మనం హ్యాంగింగ్ తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ వీడియోకు ముందు మనం చాలా వర్బ్స్ నేర్చుకోవడం జరిగింది ముందు వీడియోస్లో. ఒకవేళ మీరు ఆ వీడియోస్ చూడనట్టయితే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వర్బ్స్ విఈఆర్బిఎస్ వర్బ్స్ అని చెప్పేసి వాట్సాప్ చేయండి, టైప్ చేసి వాట్సాప్ చేయండి. మేము మీకు కంప్లీట్గా ఆ ప్లేలిస్ట్ అంతా కూడా పంపిస్తాం. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చక్కగా చూసి చాలా చక్కగా నేర్చుకోవచ్చు. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ఈ వర్బ్ పైన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడబోతున్నాం. చూడండి, చెట్టుకు పండు వ్రేళ్లాడుతుంది. ఇది ఎలా చెప్తాం? ఇంగ్లీష్లో ఎలా చెప్తాం, హిందీలో ఎలా చెప్తాం? ఫల్ పేడ్ సే లటక్ రహా హై అని చెప్తాం హిందీలో. ఫల్, ఫల్ అంటే ఫ్రూట్ అనమాట, పండు. పేడ్ సే, పేడ్ అంటే చెట్టు, సే అంటే నుండి, పేడ్ సే చెట్టు నుండి, లటక్ రహా హై వ్రేళ్లాడుతూ ఉంది, కంటిన్యూస్ టెన్స్లో ఉంది. ఓకే, అలాగే ఇంగ్లీష్లో చెప్పాలనుకున్నప్పుడు the fruit is hanging from the tree, the fruit is hanging from the tree. ఇది కంటిన్యూస్ ఫామ్ కాబట్టి హ్యాంగింగ్ అని చెప్పుకున్నాం అనమాట. The fruit is hanging from the tree, చెట్టుకు పండు వేళ్లాడుతూ ఉంది, ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, చిత్రం గోడకు వేళ్లాడదీయబడింది లేదా వేళ్లాడుతుంది అని మీరు చెప్పాలనుకున్నప్పుడు దీవార్ సే తస్వీర్ లటక్తీ హై, దీవార్ సే తస్వీర్ లటక్తీ హై. దీవార్, దీవార్ అంటే గోడ అనమాట, వాల్. సే అంటే నుండి, తస్వీర్, తస్వీర్ అంటే ఫోటో, లటక్తీ హై, లటక్తీ హై వ్రేళ్లాడుతుంది. ఇది ప్రజెంట్ టెన్స్ లో ఉందన్నమాట. దీవార్ సే తస్వీర్ లటక్తీ హై అని అర్థం వస్తుంది. Okay, the picture hangs from the wall, the picture hangs from the wall ఇలా చెప్పొచ్చు అనమాట. చిత్రం గోడకు వేళ్లాడుతుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్, మే పేడ్ సే లట్కూంగా, మే పేడ్ సే లట్కూంగా అంటే నేను చెట్టుకు వ్రేళ్లాడతాను. ఓకే, అంటే ఫ్యూచర్ టెన్స్ అనమాట. ఇది ఫ్యూచర్లో చెప్తున్నాం మనం, లట్కూంగా. ఓకే, ఇక్కడ లటక్ ప్లస్ ఓంగా, లటక్నా అంటే వ్రేలాడడం కదా, లటక్నాలో నా తీసేసి ఇక్కడ లటక్ ప్లస్ ఊంగా ఊంగా యాడ్ చేస్తాం. ఫ్యూచర్ టెన్స్కి వచ్చేసరికి నేను వ్రేళ్లాడతాను లేకపోతే ఏదైనా పని చేస్తాను అని చెప్పినప్పుడు ఊంగా యాడ్ చేస్తాను. కర్ ప్లస్ ఊంగా కరువుంగా చేస్తాను, ఖా ప్లస్ ఊంగా ఖా ఊంగా తింటాను, జా ప్లస్ ఊంగా జా ఊంగా వెళ్తాను, ఇలా ఊంగా యాడ్ చేస్తాం అనమాట. పురుషుడైతే ఊంగా యాడ్ చేస్తాం. అది స్త్రీ అయితే కనుక అంటే ఫెమినైన్ జెండర్ అయితే మీరు ఊంగి యాడ్ చేస్తారు. లటక్ ప్లస్ ఊంగి ఏమవుతుంది? లట్కూంగి అవుతుంది అనమాట. లట్కూంగి అవుతుంది. అర్థమైందా? సో మే పేడ్ సే లట్కూంగా, మే పేడ్ సే లట్కూంగి అంటే నేను చెట్టుకు వ్రేలాడతాను అని అర్థం. I will hang from the tree, I will hang from the tree. ఇక్కడ ఫ్యూచర్ని ఇండికేట్ చేయడానికి మనం will use చేయడం జరిగింది అనమాట. విల్ అనే హెల్పింగ్ వర్బ్ యూజ్ చేయడం జరిగింది. I will hang from the tree ఇలా మనం చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ బందర్ పేడ్ కి శాఖ సే లటక్ రహా థా. బందర్ కోతి, పేడ్ కి శాఖ సే, పేడ్ కి శాఖ, శాఖ అంటే బ్రాంచ్ అనమాట, కొమ్మ. పేడ్ కి శాఖ అంటే చెట్టు కొమ్మ, సే అంటే నుండి. బందర్ పేడ్ కి శాఖ సే కోతి చెట్టు కొమ్మ నుండి, లటక్ రహాథా వ్రేలాడుతూ ఉంది అని అర్థం. గతంలో లటక్ రహాథా అంటే వేలాడుతూ ఉంది, ఖా రహాథా తింటా ఉన్నాను అంటే గతంలో అనమాట. గతంలో మనం పాస్ట్లో నేను ఇలా చేస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పేటప్పుడు అనమాట. అంటే మీరు మీరు చూసేటప్పటికి ఇంతకుముందు అది జరిగిపోయింది అది యాక్చువల్గా మీరు చూసేటప్పటికి చెట్టు కొమ్మకి కోతి వ్రేలాడుతూ ఉందన్నమాట. అది ఇప్పుడు చెప్తున్నారు మీరు, అలా జరిగిపోయిన విషయాన్ని ఇప్పుడు చెప్తున్నారు. నేను ఇంతకుముందు చూసేసరికి అది చెట్టు కొమ్మకు వేలాడుతూ ఉంది, కోతి చెట్టు కొమ్మకు వేలాడుతూ ఉంది అని గతం గురించి మీరు మాట్లాడుతున్నారు అనమాట. అంటే ఇది past continuous tense. Past continuous టెన్స్ని మీరు హిందీలో చెప్పాలనుకున్నప్పుడు ఇలా చెప్తారు, లటక్ రహాథా అని చెప్తారనమాట. ఓకే, లటక్ రహాథా వ్రేలాడుతూ ఉంది. ఓకే, అదే స్త్రీ అనుకోండి, స్త్రీలింగ స్త్రీ స్త్రీలింగ్ అయితే కనుక ఏం చెప్తారు మీరు? లటక్ రహీథి, ఆమె చెట్టుకు వ్రేలాడుతూ ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు లటక్ రహీథి, వహ్ పేడ్కి శాఖ సే లటక్ రహీథి అని చెప్తారనమాట. వహ్ పేడ్కి శాఖ సే లటక్ రహీథి, ఆమె చెట్టు ఆ కొమ్మకు వ్రేలాడుతూ ఉంది, ఇలా మనం చెప్పొచ్చు. The monkey was hanging from the branch of the tree. The monkey was hanging from the branch of the tree. Okay, was hanging ఎప్పుడైతే ఆ పాస్ట్ హెల్పింగ్ వర్బ్ ఏదైతే స్టేట్ ఆఫ్ బీయింగ్ చెప్పడానికి ఏదైతే వాజ్ అండ్ వర్ యూజ్ చేస్తామో, ఈ వాజ్ వర్ తర్వాత ఆ ఇంగ్ ఫామ్తో కూడిన వర్బ్ వచ్చిందనుకోండి, దాని అర్థం ఏంటంటే ఇది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనమాట. Was was hanging, the monkey was hanging from the branch of the tree. Okay, so కోతి చెట్టు కొమ్మకు వ్రేలాడుతూ ఉంది, ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్, బట్టలు ఆరడానికి త్రాడుకు వేలాడుతున్నాయి. బట్టలు ఆరడానికి త్రాడుకు వ్రేలాడుతున్నాయి. కపడే, కపడే అంటే బట్టలు. సూక్నే కేలియే, సూక్న అంటే ఆరడం అనమాట. వాటికి అవి ఆరితే వాటిని ఏమంటాం మనం? సూక్న అంటాం. సూక్న అంటే అర్థం ఏంటి? వాటికవి ఆరడం. ఓకే, సూక్న అంటే వాటికవి ఆరడం. అదే మనం ఆరబెడ్డాన్ని ఏమంటాం అంటే సుఖాన అంటాం అనమాట. సుఖాన అంటే అర్థం ఏంటి?
మనం ఆరబెట్టడం. కపడే సూక్నే కే లియే లైన్ పర్ లట్కే హుయే హై, లట్కే హుయే హై. వ్రా లైన్కి లైన్ అంటే ఈ త్రాడ్ అనమాట. యాక్చువల్గా లైన్ త్రాడుకు, లేకపోతే రస్సీ పర్ అని కూడా చెప్పొచ్చు అనమాట. ఓకే, తాడుని ఏమంటాం మనం? రస్సీ అంటాం. రస్సీ అంటే త్రాడు. కపడోంకి రస్సీ, కపడోంకి రస్సీ అంటే బట్టల త్రాడు. పర్ లట్కే హుయే హై, వ్రేళ్లాడి యుండినవి అని అర్థం వస్తుంది అనమాట. వ్రేళ్లాడి యుండినవి. The clothes are hanging on the line to dry. The clothes are hanging on the line to dry. బట్టలు లైన్ పైన ఆరడానికి వ్రేళ్లాడుతూ ఉన్నాయి అని మనం చెప్తాం అనమాట. ఓకే, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో మనం చెప్తున్నాం, ఆర్ హ్యాంగింగ్ అని చెప్తున్నాం. ఓకే, సో ఈ విధంగా మనం ప్రతిరోజు మనం చాలా క్యాజువల్గా మాట్లాడుకునే వ్రేళ్లాడడం అనే వర్బ్ని తీసుకుని ఆ వర్బ్ని ఇంగ్లీష్లో అలాగే హిందీలో ఎలా యూజ్ చేస్తాం అనేది క్లియర్గా తెలుసుకోవడం జరిగింది. ఇలా ప్రతిరోజు కూడా ఒక ఫైవ్ వర్బ్స్ తీసుకుని ఆ ఫైవ్ వర్బ్స్ని ఎలా యూజ్ చేస్తారో తెలుసుకుంటూ అలా ఒక మూడు వందల అరవై ఐదు రోజుల్లో చాలా వర్బ్స్ విత్ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ యూసేజెస్తో సహా చక్కగా నేర్చుకుంటూ మనం మన ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్ని చాలా చక్కగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దీనికి VRR Tutorials దగ్గర three sixty five days course ఒకటి అవైలబుల్గా ఉంది. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ప్రతిరోజు మేము మీకు ఒక five verbs with example sentences పంపిస్తూ ఉంటాం. మీరు ఆ వర్బ్స్ని మీకు ఎప్పుడు వీలు దొరుకుతుందో, ఒక five minutes time, ten minutes time దొరికినా కూడా మీ ఫోన్ ఎప్పుడు మీ దగ్గరే ఉంటుంది కాబట్టి ఆ ఫైవ్ వర్బ్స్ని ఆ రోజులో నేర్చుకుంటే మీరు మీ లాంగ్వేజ్ని చక్కగా మీ ఖాళీ టైంలో ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకే, దీనికి మేము ఛార్జ్ చేసేది కేవలం four ninety nine rupees per one year. Three sixty five డేస్కి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓకే, కాబట్టి ఈ అవకాశాన్ని చక్కగా మీరు యూటిలైజ్ చేసుకోండి. ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్ ఒకే ప్లాట్ఫామ్ పైన చక్కగా ఇలా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్తో నేర్చుకోండి. ఈ వీడియోస్ చేయడానికి మేము చాలా టైంని వెచ్చిస్తున్నాం. సో దయచేసి ఒక ఫైవ్ సెకండ్స్ మీరు టైం మీరు కాదనుకుని దయచేసి ఈ వీడియో క్రింద లైక్ బటన్ ఉంటుంది, ఆ లైక్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ఎక్కువ వీడియోస్ మేము చేయడానికి ఛాన్స్ ఉంది. సో ప్లీజ్ ఒక ఫైవ్ సెకండ్స్ మీ టైం మీ టైం తీసుకుని జస్ట్ ఒక కామెంట్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే VRR Tutorials ఛానల్ని తప్పకుండా Subscrib చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక వర్బ్తో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వర్బ్స్ ఒకవేళ మీకు ముందు వీడియోస్ మీరు చూడనట్టయితే ఇప్పుడే ఈ పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో వర్బ్స్ అని చెప్పేసి టైప్ చేసి మెసేజ్ చేసినట్టయితే మేము ఈ ప్లేలిస్ట్ అంతా కూడా మీకు పంపిస్తాం. ఓకేనా? Thank you, thank you so much.